Hi friends, welcome to Varshith 937 అండి. ఇదైతే కొత్త బియ్యానికి కొట్నం పెట్టడం అంటారండి. కొత్త బియ్యం తినేటప్పుడు మనం కొత్త బియ్యం వండుకుంటాం కదండి. కొత్త ధాన్యం ఇంటికి చేరిన తర్వాత కొత్త బియ్యం ఒకరోజు వండి నైవేద్యం పెట్టుకుంటాము, మంచి రోజు చూసి. అయితే ఈ బియ్యానికి కొట్నం అంటారండి. ఇది ఒక ఐదుగురు ముత్తైదులు కలిసి పెడతారు. రోలు, రోకళ్ళను, ఇసురాయిలను పూజించడం అంటే సున్నము జాజుతోటి ఇలా పెట్టి వాటిపైన బొట్లు పెడతామండి. పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి కంకణాలు కట్టి పెద్ద గుల్ల నిండా బియ్యం పోసి ఆ బియ్యాన్ని ఐదుగురు ముత్తైదులు ఐదు దోశలతోటి అలా రోల్లో పోస్తారు. రోల్లో పోసిన తర్వాత ఆ రోకళ్ళు ఉంటాయి కదండి, ఆ రోకళ్ళతోటి వాటిని ఇలా సుంకిస్తారండి. దీన్ని కొట్నం పెట్టడం అంటారు. కొట్నం పెట్టిన బియ్యాన్ని కొత్త తినే రోజు వండుకుంటాము. ఇప్పుడు ఈ కాలంలో ఇవి కొట్నం పెట్టడానికి దొరుకుతలేవు, కానీ వీళ్ళకు దొరికినాయి కదండి. వాళ్ళు పద్ధతి ఆచారాన్ని మర్చిపోకుండా ఇలా పద్ధతిని అయితే పాటిస్తున్నారు. ఇలాంటి పాటించడం వల్లనే ముందు తరాల వారికి మనకు తెలుస్తూ ఉంటాయి. ఇలా అందరూ కలిసి కొట్నం ఒక ఐదు సార్లు అలా సుంకిస్తారు బియ్యం.